తెలంగాణలో కోట్లాది మంది రైతులు జీవన్మరణ సమస్య కింద పోరాడుతుంటే జిల్లాలల్లా కల్లాలల్లా రైతులు చచ్చిపోయి గుండె ఆగి చచ్చిపోతుంటే, కుటుంబాలు అనాథలైతుంటే, పార్లమెంటు వేదికగా పార్లమెంటు ప్రజలు, తెలంగాణ ప్రజలు ఓట్లేసిన ఎంపీలు పార్లమెంట్లో కొట్లాడకుండా పారిపోయి వచ్చి ఇక్కడ సావుడప్పు మోగిస్తామని పిలిపిస్తే, KCR పిలిపిస్తే ఒకవేళ ఆయన సోయలేక రాలేకపోయినా కేటీఆర్, సంతోషు, కవిత గారు ఎందుకు సావుడప్పు కార్యక్రమంలో పాల్గొనలేదు? వీళ్ళు పాల్గొనకపోవడానికి కారణమేంది? నరేంద్ర మోడీ బీజేపీతో ఒప్పందంలో భాగంగానే సావుడప్పు కార్యక్రమంలో మీరు పాల్గొనలేదా? రెండవది, ఇక్కడుండి పోరాటం చేస్తామన్న మీరు పార్లమెంటు సమావేశాలు ముగింపుకు వచ్చినాక మళ్ళీ ఈ బృందం బయలుదేరింది ఢిల్లీకి, పరమానందే శిష్యుల బృందం ఎర్రబెల్లి దయాకర్రావు నాయకత్వంలో. ఇక ఎర్రబల్లి ఊసరివిల్ల ఒక్కొక్కడు ఒక్కొక్క నమూనా ఉన్నాడు ఆడ. వీళ్ళందరూ కలిసి ఢిల్లీకి వచ్చి పార్లమెంట్ ఉన్నప్పుడు ఎంపీలు అక్కడ ఉండకుండా ఢిల్లీలో ఉండకుండా గల్లీలో తేలుస్తామన్నారు. పార్లమెంట్ సమావేశాలు ముగిసే టైంకు గల్లీలుండి రైతులకు అండగా నిలబడి భరోసా కల్పించాల్సిన వాళ్ళు ఢిల్లీకి వచ్చారు. ఢిల్లీకి వచ్చి ఆరు రోజులైంది. ఈ ఆరు రోజులలో వాళ్ళు చేసింది ఏంటంటే ఒక్కసారి పీయూష్ గోయల్ని కలిసిర్రు, టీ కాఫీలు తాగిర్రు, వచ్చిర్రు. రోజుకో పత్రికా సమావేశం పెడుతుర్రు. ఏందే వాళ్ళు ఆడ చేస్తున్నది? ఎందుకంటే నేను కూడా పార్లమెంట్ ఉండి అక్కడనే ఉన్నా కదా. పొద్దుగాల ముక్క, రాత్రిపూట సుక్క. యమ సంతోషంగా అసలు వాళ్ళకు కాలం ఇట్లనే గడిచిపోతుంది. అసలు ఏంది యుగాలు కూడా క్షణాలలో గడిచిపోయినట్టు ఈ మంత్రులకు ఈ ఎంపీలకు ఢిల్లీలో అబ్బా ఎంత సమ్మగా ఉన్నదని అంటున్నాడు ఒక ఆయన కలిసి, నాకు తెలిసిన ఆయన కలిసిర్రు ఈ మంత్రులు వీళ్ళు. ఇక ఆటల పోటీలో పడేటోళ్ళని కూడా కొంతమందిని పిలిపించుకుర్రు ఢిల్లీలకు, ప్రముఖ ఆటగాళ్ళని పిలిపించారు. ఆటల పోటీలు ఒక పక్క నడుస్తున్నాయి, పొద్దుటి పూట ముక్క, రాత్రిపూట సుక్క, జబర్దస్తిగా మంచిగా రంజుగా సాగుతుంది. ఈయన ఈడికెళ్ళి చెప్పిండంటే మీరు ఆడ తేల్చుకునే వరకు ఈడికి రావద్దని ఈయన చెప్పిండంట. ఈయన పోయినప్పుడు ఏం చేయగలిగా పెట్టిండు? ఈయన నాలుగు రోజులు ఉన్నాడు కదా, KCR నాలుగు రోజులు ఉన్నప్పుడు ఏం వెలుగబెట్టినప్పుడు కేటీఆర్ మంత్రి బృందాన్ని తీసుకొని ఎంపీలను తీసుకెళ్ళి పీయూష్ గోయల్ని కలిసి చేసినప్పుడు ఏం వెలుగబెట్టినప్పుడు, పార్లమెంటులో జోగినపల్లి సంతోష్రావు గారి నాయకత్వంలో ధర్నాలు చేసినప్పుడు ఏమి తేల్చంది? ఈ ముతిమతి లేని నిరంజన్ రెడ్లు లేకపోతే ఎర్రబెల్లి దయాకర్రావులు వీళ్ళు ఢిల్లీలో తేల్చేది ఏంది? ఆరు రోజుల నుంచి ఢిల్లీలుండ్రు. ఈ ఆరు రోజులల్లా ఎర్రబెల్లి దయాకర్రావు, నిరంజన్ రెడ్డి లేకపోతే నామ నాగేశ్వరరావు నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతినిధులుగా వెళ్ళిన వాళ్ళు వీళ్ళు తేల్చింది ఏంది? ఇది కూడా ఏమీ తేల్చలే. ఇప్పుడు KCR వాళ్ళని అక్కడనే ఉండమని అడుగు అంటున్నాడు అని అడుగుతున్నారు. నేను ఒకటే అడగదలుచుకున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, అసలు మీ కార్యాచరణ ఏంది? మీరు మొన్నటి వరకు KCR నుంచి మొదలు పెడితే గల్లీలున్న నెత్తి మీద రూపాయి పెడితే ఐదు పైసలకు వనికిరాని సన్నాసులు చాలా మంది టీఆర్ఎస్ వాళ్ళు యాసంగి పంట ఎట్లా కొన్నాడో తేలుస్తామని ఇప్పుడు స్పష్టంగా యాసంగి పండించొద్దని ఇక్కడ ప్రజలకు చెప్పారు. యాసంగి పంట కొనాల్సిన అవసరం లేదు అని పీయూష్ గోయల్కు చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఢిల్లీలో అడుగుతున్నది ఏంటంటే, వానకాలం అంటే ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో అరవై లక్షల మెట్రిక్ టన్నులు కొంటా అన్నారు కదా, ఇంకా కొంచెం అదనంగా కొనమని. నేను అడుగుతున్న ప్రజాప్రతినిధిగా తెలంగాణ ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని, మంత్రి నిరంజన్ రెడ్డి గారిని, మీకు అరవై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనడానికి ఎఫ్సిఐ ద్వారా సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఒప్పందం జరిగింది, పర్చేజ్ ఆర్డర్ ఇచ్చిండ్రు. ఈ అరవై లక్షల ఇప్పటి వరకు మీరు ఎఫ్సిఐకి సరఫరా చేసింది ఎంత? ఇంకా మీరు చేయాల్సింది ఎంత ఉంది? ఈ అరవై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కాకుండా రైతులు అదనంగా ఎంత పండించిండ్రు? మీరు ఎంత వరి ధాన్యాన్ని సేకరించగలరు? ఇంకా ఒకవేళ అదనంగా వరి ధాన్యాన్ని రైతులు పండించుంటే ఎంత వరి ధాన్యాన్ని మీరు ఎఫ్సిఐకి సరఫరా చేయడానికి మీ దగ్గర వెసులుబాటు ఉంది? మీరు పీయూష్ గోయల్కు గత ఆరు రోజుల నుంచి ఈ ఖరీఫ్ సీజన్లో మీరు కొంటా అన్న అరవై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కాకుండా అదనంగా ఎంత మీరు సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నారో మీరు రాతపూర్వకమైన విజ్ఞప్తి కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా చేసిండ్రా? ప్రభుత్వాలు అనేటివి నోటి మాటతో నడవవు. మీరు ఏడేళ్ల నుంచి మంత్రులుగా కొనసాగుతున్నారు చాలామంది, నలభై ఏళ్ళ నుంచి ప్రజా జీవితంలో ఉన్నోళ్ళు ఉన్నారు. అందులో కేశవరావు గారు లాంటి వాళ్ళు అరవై ఏళ్ళ నుంచి పబ్లిక్ లైఫ్లో ఉన్నోళ్ళు ఉన్నారు. ఎక్కడైనా నోటి మాటగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో వ్యవహారాలు ఏమైనా జరుగుతాయా? కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ఈ ఖరీఫ్ సీజన్లో అదనపు వరి ధాన్యం కొనాలంటే రాష్ట్ర ప్రభుత్వం రాతపూర్వకమైన విజ్ఞాపన పత్రం సంబంధిత శాఖ మంత్రికి ఇస్తే ఆ శాఖ మంత్రి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చైర్మన్కు ఆరు అధికారులకు అక్కడ ఉన్నోళ్ళకు లేఖ పంపి మీరు దీన్ని పరిశీలించి తెలంగాణలో అదనంగా వరి ధాన్యం ఉంది, దీన్ని కొనుగోలు చేయండి అని ఆదేశాలు ఇస్తాడు. మీరు అసలు అప్పీలే పెట్టుకోలేదు, మీరు అప్లికేషనే పెట్టుకోలేదు, మా దగ్గర అదనంగా వరి ధాన్యం ఉంది కొనండి అని వాడు కొనుక్కోవడానికి రాతపూర్వకమైన హామీ కావాలని అడుగుతున్నారు.
సత్రం భోజనానికి నెల్లూరు పెద్దారెడ్డి రికమెండేషన్ అని, సత్రంలో పెట్టేదే ఉచిత భోజనం, దానికి నెల్లూరు పెద్దారెడ్డి రికమెండేషన్ ఎందుకు గాడిదలం కాయడానికి? పార్లమెంటులో, లోక్సభలో, రాజ్యసభలో కేంద్ర మంత్రి స్పష్టంగా చెప్పిండు, ఈ ఖరీఫ్ సీజన్లో తెలంగాణ రాష్ట్రంలో పండించిన ఎంత పంట ఉన్నా బాయిల్డ్ రైస్ మేము కొంటాము, మీ దగ్గర ఎంత ఉందో మాకు లెక్క చెప్పండి. దీంతో పాటు ఇంకొక మాట చెప్పిండు, ఇరవై ఇరవై సంవత్సరం నవంబర్ డిసెంబర్లో, ఇరవై ఇరవై ఒకటి సంవత్సరం ఏప్రిల్ మేలో మీరు ఏదైతే సరఫరా చేస్తా అని చెప్పిండ్రో పారాబాయిల్డ్ రైసు ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు మీరు సరఫరా చేయలేదు. నాలుగు సార్లు తేదీలు పొడిగించుకున్నారు. మీరు ఆ ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కూడా మాకు ఎప్పట్లోగా సరఫరా చేస్తారో మీరు చెప్పండి అని అడిగితే, పాతది సరఫరా చేయలేదు, కొత్తది మీ దగ్గర ఎంత ఉందో చెప్పలేదు. అంటే ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, KCR ప్రజల్ని ఏ రకంగా తప్పుదోవ పట్టిస్తారో తెలంగాణ రైతులు ఆలోచన చేయాలి. పరిపాలన తెలిసిన అధికారులు కానీ జర్నలిస్టులు కానీ మీరు ఆలోచన చేయండి. అసలు సమస్య ఎక్కడ ఉన్నది, ఈ సమస్యకు చూపించాల్సిన పరిష్కారం ఏంది, ఈ సమస్యను పరిష్కరించడంలో KCRకు టీఆర్ఎస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఏ పార్టీలో మీరు ఆలోచన చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.